Hello all, welcome back to my channel Yamini home tips. మన ఛానల్లో మనం డైలీ చేసే పనులని కష్టపడకుండా ఎలా చేసుకోవచ్చో చిన్న చిన్న టిప్స్ షేర్ చేస్తాను. అవన్నీ మీకు తెలియాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా మరి. సో లేట్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ని క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. అండ్ వీడియోని ఎండ్ వరకు చూసి నచ్చితే ఒక లైక్ కూడా కొట్టేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ ఏంటో చూసేద్దాం రండి. మన కిచెన్లో రెగ్యులర్గా యూజ్ చేసే ఐటమ్స్లో ఒకటి టీ వడకట్టే జాలి. ఆ టీ జాలీని మనం నార్మల్గా వాష్ చేసుకొని పక్కన పెట్టేస్తూ ఉంటాము. బట్ మీరు జాలీని బాగా గమనించినట్లయితే సైడ్స్లో బాగా మురికి చేరిపోయి ఉంటుంది. అండ్ నెట్లో కూడా టీ పౌడర్ స్టోర్ అవుతూ ఉంటుంది. ఎంత వాష్ చేసినా కూడా ఆ మురికి అనేది లోపల పేరుకొనిపోయి ఉంటుంది కదా. సో ఆ ప్రాబ్లమ్ని మనం ఈజీగా సాల్వ్ చేసుకోవచ్చు. దానికి ముందుగా ఒక బౌల్లో జాలి మునిగే అంత వాటర్ వేసుకొని కొంచెం హీట్ అయ్యాక వన్ స్పూన్ బేకింగ్ సోడాని యాడ్ చేసుకోవాలి. అండ్ డిటర్జెంట్ని కానీ డిష్ వాష్ లిక్విడ్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ సోప్ ఆయిల్ని యూజ్ చేస్తున్నాను. ఇలా వేసుకున్నాక టీ జాలిని అందులో పెట్టి జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ మరిగించుకుంటే సరిపోతుంది. తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకొని మన ఇంట్లో ఉండే పాత బ్రష్తో జస్ట్ అలా క్లీన్ చేసుకుంటే చాలు, లోపల ఉండే మురికి మొత్తం పోయి టీ జాలి అనేది తలతల మెరిసిపోతుంది. వీడియోలో చూస్తే మీకే క్లియర్గా అర్థమవుతుంది కదా టీ జాలి అనేది కొత్తదిలా ఎలా మెరిసిపోతుందో. ఈ టిప్ అయితే చాలా ఎఫెక్టివ్గా వర్క్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ మీలో ఎంతమందికి టీ ఇష్టమో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ కూడా చేసేయండి. చూద్దాం ఎంతమందికి టీ అనేది ఇష్టమో. సెకండ్ టిప్ ఏంటో చూసేద్దాం రండి. మనం బుక్ ఏదైనా చదివేటప్పుడు హెడ్లైన్స్ కోసం అండ్ ఇంపార్టెంట్ వర్డ్స్ కోసం ఇలా మార్కర్తో మార్క్ చేసుకుంటూ ఉంటాం కదా. బట్ కొన్నిసార్లు ఎక్కువ మార్క్ చేసుకొని కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. బట్ ఇంకా కన్ఫ్యూజ్ అయ్యే ప్రాబ్లం ఉండదు ఈ సింపుల్ టిప్తో. జస్ట్ ఒక లెమన్ డ్రాప్స్ని తీసుకొని కాటన్ని అందులో డిప్ చేసుకొని మనం ఎక్కడైతే మార్క్ చేసుకున్నామో అక్కడ జస్ట్ అలా అద్దితే సరిపోతుందండి. మార్క్ చేసుకున్నది ఈజీగా రిమూవ్ అయిపోతుంది. పేపర్ కూడా అస్సలు చినగదు. జస్ట్ అలా పక్కన టచ్ చేస్తే చాలు, ఈజీగా రిమూవ్ అయిపోతుంది. వీడియోలో చూస్తే మీకే క్లియర్గా అర్థమవుతుంది కదా. పేపర్ బ్యాక్ సైడ్ కూడా ఎక్కడ కూడా మీకు మా ఈ మార్క్ చేసింది కానీ మన వాటర్ డ్రాప్స్ కూడా ఎక్కడ పేపర్ అనేది చినగదు. ఈ టిప్ అనేది చాలా ఎఫెక్టివ్గా వర్క్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు థర్డ్ టిప్ ఏంటో చూసేద్దాం రండి. మనం రెగ్యులర్గా మార్కెట్కి వెళ్ళి టమోటాస్ అనేవి తెచ్చుకుంటూ ఉంటాం కదా. కొంతమంది ఎక్కువ అమౌంట్లో టమోటాస్ అనేవి తెచ్చుకుంటూ ఉంటారు. ఇలా తెచ్చుకున్నప్పుడు ఈ సమ్మర్లో మనం ఎంత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నా కూడా టమోటాస్ అనేవి కుళ్ళిపోతూ కొంచెం స్మెల్ వస్తూ అలా ఉంటాయి. ఇలా పాడవకుండా ఉండాలి అంటే జస్ట్ మనం కుకింగ్ ఆయిల్ని తీసుకొని జస్ట్ టమోటాస్కి మొత్తం ఆయిల్ని అప్లై చేసుకుంటే సరిపోతుందండి. టమోటాస్ అనేవి ఎక్కువ రోజులు కుళ్ళిపోకుండా ఏ స్మెల్ రాకుండా చాలా ఫ్రెష్గా అయితే ఉంటాయి. ఈ చిన్న టిప్ అయితే చాలా ఎఫెక్టివ్గా వర్క్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి అయితే చూడండి. ఇప్పుడు మనం ఫోర్త్ టిప్ ఏంటో చూసేద్దాం రండి. మన ఇంట్లో చాలా వరకు నైఫ్స్ అనేవి చాలా ఉంటాయి కదా, అందులో కొన్ని అనేవి షార్ప్గా అయితే ఉండవండి, కొన్ని షార్ప్గా ఉంటాయి. బట్ ఇలా షార్ప్గా లేని కత్తులని ఇక పడేయాల్సిన అవసరం లేదు. జస్ట్ మన ఇంట్లో ఉండే ఇంకో నైఫ్ని తీసుకొని జస్ట్ ఫ్రంట్ ఒక టెన్ టైమ్స్, బ్యాక్ ఒక టెన్ టైమ్స్ ఇట్లా రబ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక త్రీ డేస్కి ఒకసారి చేసుకున్నారంటే ఒక టూ వీక్స్లోనే మీ కత్తి అనేది చాలా షార్ప్గా అయితే అయిపోతుంది. ఈ టిప్ అనేది చాలా బాగుంది కదా, జస్ట్ సింపుల్ ట్రిప్పే, బట్ చాలా ఎఫెక్టివ్గా అయితే ఈ టిప్ అనేది వర్క్ అవుతుంది. మీ ఇంట్లో షార్ప్గా లేని నైఫ్స్ని ఇక పడాల్సిన అవసరం లేదు, చాలా ఎఫెక్టివ్గా వర్క్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి అయితే చూసేయండి. ఇప్పుడు ఫిఫ్త్ టిప్ ఏంటో చూసేద్దాం రండి. మన ఇంట్లో మన మిక్సీ జార్స్ అనేవి రబ్బర్ అనేది కొన్ని కొన్ని వాటికి చాలా లూజ్గా ఉంటుంది కదా. ఇలా లూజ్గా ఉన్నప్పుడు మనం మిక్సీలో ఏం పట్టినా కూడా చెదిరిపోయే అవకాశాలు అయితే ఉంటాయి. జస్ట్ ఈ సింపుల్ టిప్తో ఇక మీరు రబ్బర్ అనేది మార్చాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ మన ఇంట్లో ఉండే ఒక రబ్బర్ బ్యాండ్ని తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మూతకి ఫిక్స్ చేసుకుంటే ఇక రబ్బర్ అనేది మూతకుండే రబ్బర్ అనేది అస్సలు రాదండి. ఇక మీరు మాటి మాటి కొత్తది కొనాల్సిన అవసరం కూడా ఉండదు. ఈ సింపుల్ టిప్ అయితే చాలా బాగుంది కదా. ఈ టిప్ మీకు నచ్చినట్లయితే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఈ టిప్ అనేది చాలా ఎఫెక్టివ్గా వర్క్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి అయితే చూడండి. ఇప్పుడు సిక్స్త్ టిప్ ఏంటో చూసేద్దాం రండి. ప్రతిరోజు ప్రతి ఒక్కరి ఇంట్లో హడావిడిగా చేసే పని వచ్చేసి వంట కదా. అందులో ఏదైనా తాలింపుకి వెజిటేబుల్స్ కట్ చేయాలి అంటేనే టైం అనేది వాటికే ఎక్కువ తీసుకుంటుంది. ఇప్పుడు నేను చెప్పే ఈ టిప్ సూపర్ టిప్తో వెజిటేబుల్స్ అనేవి ఎన్ని ఉన్నా కూడా నిమిషాల్లో అయితే కట్ చేసేయచ్చు. దానికి జస్ట్ ఒక రబ్బర్ బ్యాండ్ ఉంటే సరిపోతుంది. ఇలా బెండకాయకి ఒక టెన్ అలా తీసుకొని ఒక రబ్బర్ బ్యాండ్ హాఫ్కి తీసుకొని ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకొని మనకి ఎంత సైజులో కావాలి అంటే ఆ సైజులో ఎన్ని బెండకాయలనైనా ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. ఇలా మీరు కాల్ కిలో హాఫ్ కిలో కాదండి, ఎన్ని కిలోస్ అయినా వెజిటేబుల్స్ని ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. మనకి ఎక్కువ శ్రమ కూడా అనిపించదు ఇలా చేసుకుంటే. ఇలా బెండకాయలు అనే కాదండి, బీన్స్ కానీ దొండకాయ కానీ చిక్కుడుకాయ కానీ ఆల్మోస్ట్ చాలా రకాల వెజిటేబుల్స్ అనేవి మనం ఈ విధంగా ఎన్ని కిలోస్ అయినా కట్ చేసుకోవచ్చు. మనకి టైం అనేది చాలా అయితే సేవ్ అవుతుంది ఈ టిప్ ద్వారా. ఈ టిప్ చాలా బాగుంది కదా, మీకు కూడా నచ్చితే కమెంట్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఎవరైతే వెజిటేబుల్స్ కట్ చేయడానికి చాలా నీరసపడిపోతారో వాళ్ళకైతే ఈ టిప్ అనేది చాలా ఉపయోగపడుతుంది. కన్ఫామ్గా మర్చిపోకుండా ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఇంకా వీడియో చూస్తున్న వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాం రండి. ఇలా మనం క్యారెట్ బీట్రూట్ పైన లేయర్ని తీయాలి అంటే గ్రేటర్ వాడుతూ ఉంటాం కదా. కొంతమంది గ్రేటర్ వాడని వాళ్ళు ఉంటే నైఫ్తోనే తీసేస్తూ ఉంటారు. బట్ కత్తితో పైన లేయర్ని తీస్తే చాలా వరకు వేస్ట్ అనేది అయిపోతుంది. సో గ్రేటర్ లేకపోయినా ఈజీగా టీ జాలీతో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పైన పొట్టు అనేది ఈజీగా తీసేయచ్చు. ఈ టిప్ కూడా చాలా ఎఫెక్టివ్గా వర్క్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి అయితే చూడండి. అండ్ ఒక్కొక్కసారి ఎన్ని నైఫ్స్ ఉన్నా కూడా వెజిటేబుల్స్ అనేవి కట్ చేయడానికి కనిపించకపోతే ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇలా మన ఇంట్లో ఉండే గుంట గెంటలు ఉంటాయి కదా, దాంతో ఈజీగా మనం క్యారెట్ని కట్ చేసేసుకోవచ్చు. జస్ట్ మనం ఎంత సైజులో కట్ చేయాలనుకుంటున్నామో అంతవరకు మనం ఆ గెంటెని పెట్టుకొని కట్ చేసేయడమే. వీడియోలో చూసి మీకే తెలుస్తుంది కదా ఎంత ఈజీగా క్యారెట్ అనేది కట్ అయిపోతుందో. ఈ టిప్ కూడా చాలా ఎఫెక్టివ్గా వర్క్ అవుతుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఎయిత్ టిప్ ఏంటో చూసేద్దాం రండి. అందరి ఇంట్లో ఇలా వుడెన్ దోశ స్టిక్స్ వంట చేయడానికి వుడెన్వి వాడుతూ ఉంటారు కదా, అండ్ చపాతీ కర్రలు కూడా వుడెన్ యూజ్ చేస్తూ ఉంటారు. మనం వంట చేసినా వాష్ చేసినా కూడా కూర స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. ఇలా రాకుండా క్లీన్గా ఉండాలి అంటే ఒక బౌల్లో వన్ స్పూన్ బేకింగ్ సోడాని తీసుకొని అండ్ ఒక లెమన్ని హాఫ్గా కట్ చేసుకొని ఆ లెమన్ పీస్ని అందులో డిప్ చేసి వుడెన్ స్టిక్స్కి అండ్ చపాతీ కర్రలకి మీ ఇంట్లో ఏ వుడెన్ వస్తువులు ఉన్నా కూడా ఇలా అప్లై చేశారంటే మీరు కర్రీ చేసిన స్మెల్ అనేది అండ్ చపాతీ పిండి స్టిక్కి ఉండే చపాతీ పిండి అనేది చాలా ఈజీగా అయితే రిమూవ్ అయిపోతుంది. ఇలా అన్ని స్టిక్స్కి అప్లై చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసి వాష్ చేసి వేసుకొని ఏదైనా మంచి క్లాత్ తుడుచుకునేసారంటే స్టిక్స్ అనేవి నీట్గా రెడీ అయిపోతాయి. అండ్ ఇంకో సూపర్ టిప్ కూడా చెప్తాను చూడండి. మన ఇప్పుడు వుడెన్ స్టిక్స్ అనేవి ఏదైనా పగుళ్ళు అట్లా రాకుండా ఉండాలి, క్రాక్స్ అలా రాకుండా ఉండాలి అంటే జస్ట్ ఇలా నీట్గా క్లీన్ చేసేసుకునేసాక కొంచెం కొబ్బరి నూనెని ఆ స్టిక్స్కి అప్లై చేసేసి అలాగే వదిలేసారంటే కర్రలకి అనేది క్రాక్స్ రాకుండా ఉంటాయి. మనం ఏదైనా యూజ్ చేసేటప్పుడు జస్ట్ వాష్ చేసుకొని యూజ్ చేస్తే సరిపోతుంది. ఇలా చేస్తే ఈ కర్రలు అనేవి వుడెన్ స్టిక్స్ నీట్గా అయితే ఉంటాయి. ఈ టిప్ అయితే ఖచ్చితంగా చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి అయితే చూడండి. అండ్ ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ కూడా చేసి చెప్పండి. అండ్ లాస్ట్ టిప్ ఏంటో చూసేద్దాం రండి. ప్రతి ఒక్కరి ఇంట్లో ఇలా గ్రేటర్స్ అనేవి ఉంటాయి కదా, బట్ అవి షార్ప్నెస్ తగ్గిపోయి ఇలా ఉన్నప్పుడు చాలామంది పడేస్తూ కొత్తవి తెచ్చుకుంటూ ఉంటారు. బట్ ఇక అలా పడేయాల్సిన ప్రాబ్లం లేదండి.
ఇలా మన ఇంట్లో చిన్న రోల్స్ ఉంటాయి కదా దంచుకునేవి, వాటికి ఉన్న ఆ రాయిని తీసుకొని జస్ట్ ఇలా ఆపోజిట్ డైరెక్షన్లో కొంచెం రబ్ చేసుకున్నారు అంటే గ్రేటర్కి ఉండే వాటి షార్ప్నెస్ అనేది పెరుగుతుంది. అండ్ ఈ టిప్ కూడా చాలా ఎఫెక్టివ్గా అయితే వర్క్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి అయితే చూడండి. ఇవేనండి మన useful kitchen tips వచ్చేసి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. కింద కమెంట్ సెక్షన్లో మీకు ఏ టిప్ నచ్చిందో కమెంట్ అయితే చేసి చెప్పండి. ఇంకా మన ఛానల్ని ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేశారంటే వాళ్ళకు కూడా వీటిలో ఏదో ఒక టిప్ అయితే డెఫినెట్గా యూజ్ అవుతుంది. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ మళ్ళీ ఇంకో వీడియోతో సూపర్ టిప్స్ అయితే మీ ముందుకు వస్తాను. అంతవరకు bye bye. Please do subscribe to my channel. Thank you for watching the video. Bye.